Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA and business coach also. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. Thank you so much, thank you so much, thank you so much. Like చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, పక్కన ఆల్రెడీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిన వాళ్ళకి, ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి, ఎందుకంటే నేను కృతజ్ఞతాభావంతో ప్రేమపూర్వకంగా ఈ వీడియోలు చూస్తున్నాను, చేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది ఒక యాటిట్యూడ్. మనం ఎంతో ఇష్టపడి ఈ వీడియోలు చూస్తుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు జరుగుతుంది. గోల్డెన్ టైం అని ఎప్పుడైతే అంటున్నానో అప్పుడే స్టార్ట్ అయిపోయినట్టు. సో తప్పకుండా ఈ వీడియో మీ జీవితంలో అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గత 1 ఇయర్ నుంచి నేను బెస్ట్ మ్యారేజ్లు చేయట్లేదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే జనవరి 1వ తారీఖు చేశానంటే మళ్ళీ అక్టోబరు 19వ తారీఖు ఒక్కరికే చేసా, విఐపీస్కి చేశాను అనమాట. 1,59,999 కట్టిన వాళ్ళకే చేశా. ఎందుకు చేశాను అంటే మీ అందరికీ తెలుసు. నాకు గత 10 సంవత్సరాల్లో 100 మందికి ఎక్కువగా చేశాను. ఆ ఎక్కువ చేసిన తర్వాత నాకు బెస్ట్ మ్యారేజ్ చేసిన ఒక వారం రోజులకే, 2 రోజులకే మా ఇంట్లో దాదాపుగా మా మేడం కానీ మా పిల్లలకు కానీ ఏదో ఒకటి ఇబ్బంది జరిగింది. కానీ గత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నాకు పంటికి సంబంధించిన సర్జరీలు రావడం, అంటే బెస్ట్ మ్యారేజ్ జరగంగానే 1 మంత్లోనే నాకు ఇలా నెగిటివ్ జరిగేసరికి నేను 1 ఇయర్ వరకు ఆపేసాను అన్నమాట. అందుకోసమే. సో అందుకోసం ఫీజు కూడా చాలా ఎక్కువ పెంచి పెట్టాను అన్నమాట. ఎందుకు ఎవరు ఆ ఫీజు ఎఫర్ట్ చేస్తారో వాళ్ళు, అంటే ఒక్కరే వచ్చారు అందుకోసమే. ఎందుకంటే ఎక్కువ మందికి చేసినప్పుడు నా ఎక్కువ ఎనర్జీ వెళ్ళిపోయింది. సో అందుకోసం వాటికి ఫీజులు మనం పెంచి ఆ మ్యారేజ్లు 1 ఇయర్ వరకు ఆపేసాం. సో ఇప్పుడు నేను ఈ జనవరి నుంచి కొంచెం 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 మంచిగా అయినా. సో లాస్ట్ ఇయర్ కూడా మేము అక్టోబర్ 19వ తారీఖు మా యొక్క ఏజీబీఎస్ క్లాస్మేట్ వాళ్ళకి చేసాము. అయితే ఆ చేసిన ఆ రోజే ఆ 1 అవర్కే మేడం గారు ఆ గేట్ ముందు ఒకసారి కింద పడడం, తర్వాత 19వ తారీఖు అక్టోబర్ 19వ తారీఖు చేసిన తర్వాత నవంబర్ 5వ తారీఖు ఇదే కాంపౌండ్లో మా ఆఫీస్లో మేడం గారు బండి మీదకి కింద పడిపోయారు.
అంటే దాని ప్రభావం ఎంత ఉందంటే మీకు తెలియకపోవచ్చు, కానీ చాలా చాలా ప్రభావం ఉంటుంది. ఆ బెస్ట్ మ్యారేజ్ చేయించిన ఎవరైతే గురువులు ఉంటారో, ఎవరైతే మోటివేషన్ ట్రైనర్స్ ఉంటారో, ఎవరైనా సరే వాళ్ళ మీద మాత్రం ఎఫెక్ట్ పడుతుంది. మరి చూసి చూసి మాకు నష్టాలు జరుగుతున్నప్పుడు మేము ఏం చేస్తాం, కొంచెం భయపడి వాటిని ఆపేశాం. ఆపేసిన తర్వాత చాలామంది మళ్ళీ ఎక్కడెక్కడో మేము చేసుకున్నాం గురువు గారు, మాకు ఇంకా రిజల్ట్స్ రాలేవు, అందుకోసం మళ్ళీ మీ దగ్గరికి వస్తాం అంటే, అప్పుడు మీ ఎందుకు రాలేరు మా దగ్గరికి ఎందుకు రాలంటే, మీ ఫీజులు ఎక్కువ ఉన్నాయి కదా గురుజీ, మేము 1,60,000 ఎలా పెట్టగలుగుతాము అని అన్నారు. అవును, ఫీజులు ఎక్కువ ఎందుకున్నాయంటే నా ఆరోగ్యం బాగలేనప్పుడు ఇంకా జనాలకి ఎక్కువ చేసేది లేదు కాబట్టి మేము అంత ఫీజులు పెంచాము. సరే, ఇప్పుడు నేను బాగా అయ్యాను, అందుకోసమే ఇప్పుడు మాత్రం మీ జీవితంలో నేను 2019లో ఈ ఫీజే తీసుకున్నా. 2019లో అప్పటి నేను కోటేశ్వరన్ ఏం కాలే. 2019లో ఇదే ఫీజు తీసుకున్నా. ఆ ఫీజు ఈ ఏప్రిల్ లాస్ట్ 30వ తారీఖు వరకే ఉంది. మీకు రేట్లన్నీ చూపిస్తాను. దాంట్లో 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు ఏ నెలలో ఎంత ఫీజు ఉంది, లేట్ చేయకుండా మీ జీవితంలో ఈ best marriage for excellent life అనేది మరుమాంగళ్య ధారణ గురించి నేను ఎక్కువ వీడియోలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బెస్ట్ మ్యారేజ్ చేసిన తర్వాత రోడ్డు మీద ఉన్నవాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ గప్పాలు కొట్టుకుంటున్నారు, కానీ రోడ్డు మీద ఉండేవాళ్ళు, బెస్ట్ మ్యారేజ్కి ఫీజులు కట్టలేని వాళ్ళు, అన్నమో రామచంద్ర అని దిక్కులేని వాళ్ళకి ఎంతోమంది బాగుపడ్డారు. ఎంతో ఆ కృతజ్ఞత హీనత వాళ్ళకు గురువు గారి వల్ల బాగుపడ్డాము అనే ఆ యొక్క ఆ గౌరవం కూడా లేదు వాళ్ళకి, ఆ కృతజ్ఞత కూడా లేదు. సో అందుకోసమే అప్పుడప్పుడు ఇలాంటివి చూసినప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకు చేయాలి మనం ఇట్లాంటివి, మనం బాధపడుతూ, మనం కష్టాలు పడుతూ, మనం హాస్పిటల్ పాలైపోతూ, వీళ్ళకు మన యొక్క శక్తిని దారబోస్తూ, మీరు ఇచ్చే ఆ డబ్బుల వల్ల నా ఆరోగ్యం ఇప్పుడు రాదు కదా, రాదు. ఇప్పుడు నా యొక్క ఫేసు మళ్ళీ తిరిగి వస్తుందా? అట్లాంటి మంచి ఫేస్ రాదు కదా. సో అందుకోసమే నేను ఈసారి ఏం చేస్తున్నా అంటే ఖచ్చితంగా మీ వల్ల మాకు నష్టాలు జరగకుండా ఉండాలని నేను కోరుకుంటూ, తప్పకుండా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి చాలా తక్కువ ఫీజు ఉంటుంది. ఈసారి మనము సెప్టెంబర్ నెలలో 1, 10, 19వ తారీఖులో ఈ బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నాం. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఈ ఏప్రిల్ 30 లోపు చాలా తక్కువ ప్రైజులు ఉన్నాయి. కానీ 1వ తారీఖు ఫీజు వేరే ఉంది, 10వ తారీఖు ఫీజు వేరే ఉంది, 19వ తారీఖు ఫీజు వేరే ఉంది. ఎందుకు గురువు గారు అని నాకు అడగకండి, మీ స్తోమత ఎంత ఉందో ఆ డేట్లోనే చేసుకోండి. ఎందుకు అని క్వశ్చన్ అడిగితే మీకు వివరాలు ఇక్కడ చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే పూర్ ఉన్నారు, మిడిల్ క్లాస్ ఉన్నారు, రిచ్ ఉన్నారు. ఆ మూడు కేటగిరీని కేటగిరీ చేశాను. ఎంత పిండి ఉంటే అంత రొట్టె అని మీ అందరికీ తెలుసు. మీ స్తోమత ఎంత ఉందో గురువుగారు కొన్ని ఫీజులు అలా పెట్టారంటే దాంట్లో కంపల్సరిగా ఒక అద్భుతమైన రహస్యం ఉండే ఉంటుంది, ఉండకుండా అలా పెట్టడు. ఉండి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ స్తోమత ఎంత ఉందో అంతవరకే మీరు పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే మీ స్తోమత లేనప్పుడు అసలు ఈ సంవత్సరం ఇంకా బంగారం రేటు కూడా 1,00,000 దాటా వెళ్ళిపోతుంది. ఇంకా బెస్ట్ మ్యారేజ్ ఎక్కడ చేసుకుంటారు మీరు? సో అందుకోసమే అది ఆలోచించి, బంగారం రేటును ఆలోచించి మీ మిడిల్ క్లాసు, పూరు, రిచ్ ఈ కేటగిరీ చేశాను. మీకు ఏ కేటగిరీలో మీరు అవైలబుల్ ఉంటే ఆ కేటగిరీలో చేసుకోండి. ఏ కేటగిరీలో మీరు అవైలబుల్ ఉంటే ఆ కేటగిరీలో చేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, మీరు ఈ 2025కి పంచాంగం చూసి పరిశాన్ కాకండి. దీని మీద నేను ఇంకా చాలా వివరమైన ఒక వీడియో చేస్తాను. ఆ రాశికి ఇలా ఉంది, ఈ రాశికి ఇలా ఉంది, ఏ రాశికి ఎలా ఉన్నా జీవితాలు ఏం మారలేవు. ఏ ప్రభుత్వాలు వచ్చినా మీ జీవితాలు ఏం మారలేవు. ఎందుకంటే దానికి వెనుక కారణం చాలా ఉంది. సో అందుకోసం మేము లేట్ చేయకుండా best marriage for excellent life మనకు సెప్టెంబర్లో జరుగుతుంది. 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు జరుగుతుంది. వాళ్ళకి మనం ప్రైజులు డివైడ్ చేసేసాం. చాలా చక్కగా వినండి. ఇది నేను ఎందుకు రాశానంటే ప్రపంచవ్యాప్తంగా, దీనికి మళ్ళీ సపరేట్ వీడియో చేస్తా. ప్రపంచవ్యాప్తంగా 836 కోట్లు, 836 కోట్ల 90 లక్షల 94,344 మంది ఉన్నారు ఇప్పుడు పాపులేషన్. ఈ 2025 ఇంతమంది ఉన్నారు. అంతమందికి 12 రాశులు, ఆ అంతమందికి 27 నక్షత్రాలు, ఆ అంతమందికి 108 పాదాలు. మరి దాంట్లో డివైడ్ చేసి దానికి వీడియో సపరేట్ చేస్తా. దీని మీద మీకు అర్థమవుతుంది అప్పుడు ఎందుకు న్యూమరాలజీ పనిచేస్తుంది. ఆస్ట్రాలజీలో మరి గ్రహాలు నక్షత్రాలు అలా ఉన్నాయి, మరి న్యూమరాలజీ పట్టుకున్నందుకు ఎందుకు బాగుపడుతున్నారు, మొబైల్ నెంబర్ మార్చినందుకు ఎందుకు బాగుపడుతున్నారు, మరి లక్కీ నేమ్ మార్చుకున్నందుకు ఎందుకు బాగుపడుతున్నారు, లక్కీ మొబైల్ నెంబర్ మార్చుకున్నందుకు ఎందుకు బాగుపడుతున్నారు, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకుంటే ఎందుకు బాగుపడుతున్నారు, లక్కీ వెహికల్ నెంబర్ మార్చుకుంటే ఎందుకు బాగుపడుతున్నారు, లక్కీ మ్యారేజ్ డేట్లు చేసుకుంటే ఎందుకు బాగుపడుతున్నారు. లైవ్ ఎగ్జాంపుల్ నేనే కాదు, 10 మంది కూడా మార్చిన కదా, వందల మంది మారిపోయినారు కదా, లక్షల మంది ఫాలో చేస్తున్నారు కదా, కోట్ల మంది చూస్తున్నారు కదా. దీనికి కారణం ఏంటిదంటే ఈ లక్కీ మొబైల్ నంబర్ అనేది నీకే ఉంటుంది, నీకే ఉంటుంది లక్కీ మొబైల్ నంబర్ అనేది. ఈ లక్కీ వెహికల్ నంబర్ అనేది నీకే ఉంటుంది స్పెసిఫిక్గా. ఈ లక్కీ నేమ్ అనేది కూడా నీకే ఉంటుంది. ఈ lucky vehicle number, bank account number, mobile number స్పెషల్గా యూనిక్గా నీకే ఉంటుంది, నీ పేరు మీదనే. ఇట్లా కోట్ల మందికి అంటే 12 రాసులు 69 కోట్ల మందికి, 69,74,24,528 మందికి ఒక రాశి డివైడెడ్ అంటే 836,90,94,344 మందికి 12 రాశులు అయితే డివైడ్ చేస్తే ఇంత వచ్చింది. అంటే 70 కోట్ల మందికి ఒక రాశి. అందులో నువ్వు ఏడున్నావు. నీకోసం చెప్తలేదు ఈ రాశి ఫలాలు, కామన్ అది. అందుకోసమే దాంట్లో లాభం ఉందా నష్టం ఉందా నీకేమి ఎఫెక్ట్ ఇక్కడ ఏం ఉండదు. కానీ నీ మొబైల్ నంబరు, నీ వెహికల్ నంబరు, నీ బ్యాంక్ అకౌంట్ నంబరు, నీ యొక్క మ్యారేజ్ డేటే డిసైడ్ చేస్తుంది అనడంలో సందేహమే లేదు, సందేహమే లేదు. అందుకోసమే నేను ఇవి ఫాలో చేసినా కాబట్టి ఇంత ఫాస్ట్గా డెవలప్ అయ్యా. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరు లెక్కేసుకోండి, మీరు లెక్కేసుకోండి. మీ మొబైల్ నంబర్ బాగాలేనప్పుడు, మీ మ్యారేజ్ డేట్ బాగలేనప్పుడు, మీ నేమ్ బాగలేనప్పుడు నువ్వు గాడిద కష్టమే చేస్తావు, అదృష్టవంతుని కాలేవు. అందుకోసం మ్యారేజ్ డేట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మ్యారేజ్ డేట్ ఇటేడు తరాలు అటేడు తరాలు శాసిస్తుంది కాబట్టి చూసుకోండి. ఇక సెప్టెంబరు 1వ తారీఖు 2025 బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏప్రిల్ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే, ఏప్రిల్ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఏప్రిల్ నెలలో వాళ్ళకి ప్రైజ్ ఎంత ఉంటుంది, వాళ్ళకి ప్రైజ్ ఎంత ఉంటుంది అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ప్రైజు సో ఏప్రిల్ నెలలో బుక్ చేసుకుంటే 24,999 ఉంటుంది ఏప్రిల్ నెలలో. అది 1వ తారీఖు, సెప్టెంబర్ 1వ తారీఖు వాళ్ళకి. లేదండి మేము అంత కట్టలేదు, మేము అంత కట్టలేము అన్న వాళ్ళకి 10వ తారీఖు సెప్టెంబర్ 2025, ఇది కూడా సూపర్, అన్నీ సూపర్ కోడ్లే, అన్నీ సూపర్ కోడ్లే. వాళ్ళకు 15,099, 15,999, 15,999. ఇది నేను 2019లో ఇంత ఫీజు ఉంది, 2019లో అంటే దాదాపుగా 6 సంవత్సరాల క్రితం, 2019లో 6 సంవత్సరాల క్రితం ఇదే ఫీజు ఉంది. లేదండి మేము అంత పూర్ కాదు, అంత మిడిల్ క్లాస్ కాదు, మేము రిచ్, ఇది విఐపీస్కి రిచెస్కి 33,999, 33,999. ఇది 19వ తారీఖు, ఇది 10వ తారీఖు, ఇది 1వ తారీఖు. సో మీరు ఏ కేటగిరీకి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ముందే ఆ అమౌంట్ వేస్తే ఇక్కడ అర్థమైపోతుంది ఏ కేటగిరీ అని, ఏ కేటగిరీ అనేది అర్థమైపోతుంది. ఇది ఏప్రిల్ నెల వరకే, ఈ ప్రైజు ఓన్లీ ఏప్రిల్ నెల వరకే. ఈ ప్రైజు ఓన్లీ ఏప్రిల్ నెల. మీరు 1వ తారీఖా, 10వ తారీఖా, 19వ తారీఖా డిసైడ్ చేసుకోండి. 1వ తారీఖు వేరే ఫీజు ఉంటుంది, 10వ తారీఖు వేరే ఫీజు ఉంటుంది, 19వ తారీఖు వేరే ఫీజు. 19వ తారీఖు ఉన్న ఫీజులన్నీ ఎక్కువ ఫీజులు ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా విఐపీస్ వస్తారు, లిమిటెడ్ పీపుల్స్ ఉంటారు. అది ఇక 19 అనేది మీ ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, మీ స్తోమత ఎంతనో అంతే. దీనికి చాలా రీజన్లు ఉన్నాయి. 10వ తారీఖు చేసుకుంటారు, ఇవన్నీ సూపర్ కోడ్లే, మళ్ళీ ఇవన్నీ సూపర్ కోడ్లే. కానీ మీ కెపాసిటీని బట్టి మీరు ఫాలో కండి, మీ కెపాసిటీని బట్టి మీరు ఫాలో కండి. ఇక ఏప్రిల్ నెలలో అయిపోయింది. ఏప్రిల్ నెలలో మనకి ఇంకా 6 రోజులే ఉన్నాయి. 6 రోజుల ఆఫర్ వరకే ఇవన్నీ కూడా 15,000 రూపాయలది 6 రోజుల వరకే ఉంటుంది. హరియప్, 10 మంది చేసుకుంటారా, 20 మంది చేసుకుంటారా, అది మీ ఇష్టం. ఇక నెక్స్ట్ మే నెల మొత్తం కూడా 1వ తారీఖు పెళ్లి చేసుకునే వాళ్ళు సెప్టెంబర్లో 33,999 ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేస్తే 10వ తారీఖు చేసుకునే వాళ్ళకి ఎందుకు గురువుగారు ఈ 10వ తారీఖు అన్నీ తక్కువనే ఉన్నాయి అంటే అంతే, అదంతే. ఇది చాలా చాలా పేదరికంగా ఉన్న వాళ్ళందరి కోసం ఇక్కడ ఇది డిసైడ్ చేయడం జరిగింది. ఇక్కడ డిసైడ్ చేయడం జరిగింది పేదరికంలో ఉన్న వాళ్ళ కోసము. 24,999 10వ తారీఖు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాల్సిన వాళ్ళు 24,999. ఇక 19 తారీఖు సెప్టెంబర్ 2025కి ఇది కూడా సూపర్ కూడా 46,999 మే నెలలో పే చేస్తే, మీరు మే నెలలో పే చేస్తే. ఇక 33,999, 24,999, 46,999. ఏది డిసైడ్ చేసుకుంటారో చేసుకోండి. 19వ తారీఖు, 10వ తారీఖు మరియు 1వ తారీఖు డిసైడ్ మీరే చేసుకోండి. అది మే నెల మీరు ఫీజులు చెల్లిస్తే. ఇదంతా కూడా సెప్టెంబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ కోసము. ఇక తర్వాత జూన్ నెలలో మీరు డబ్బులు కట్టాలనుకుంటే 1వ తారీఖు సెప్టెంబర్కి మ్యారేజ్ చేసుకోవాలంటే 46,999, మరియు 10వ తారీఖు చేసుకోవాలనుకుంటే 33,999, మరియు 19వ తారీఖు వివాహం చేసుకోవాలనుకుంటే 51,999. ఈ రేట్లు పెరిగిపోయినాయి చూసుకోండి. ఇక లేదు మీరు ఇప్పటి వరకు ఇంకా వీడియో చూడలేరు, మేము జూలై నెలలో బుక్ చేసుకుంటున్నాం అంటే 1వ తారీఖు 9వ నెల 2025 సూపర్ కోడ్కి జూలై నెలలో పేమెంట్ చేస్తే 51,999. ఇది 10వ తారీఖు చేసుకోవాలనుకుంటే 46,999. 19వ తారీఖు చేసుకోవాలనుకుంటే 55,999. ఇది లెక్క చూసుకోండి. మళ్ళీ ఇక్కడ దీంట్లో ఒకటి ఇంట్లో చేసుకుంటా ఇంట్లో అట్లా ఉండదు, అట్లా ఉండనే ఉండదు. మీరు దేనికి కట్టినారో దాంట్లోనే మీకు మ్యారేజ్ చేయడం జరుగుతుంది. అందులో ఒక్కరున్నా 10 మంది ఉన్నా 100 మంది ఉన్నా ఇదే ప్యాటర్న్ ఉంటుంది. ఎందుకంటే డిసైడ్ చేసేసాం, పూరు, మిడిల్ క్లాసు, రిచ్. ఎందుకంటే మూడు రకాలుగా ఉన్నారు ఈ ప్రపంచంలో, సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఉన్నట్టు poor peoples, middle class, rich. Decide చేసుకోండి. మీరు దీంట్లోనే అది చేస్తాం, మేము పూర్ కాదంటే రిచ్ అంటే కట్టేసుకోండి, ఇక్కడే కట్టేసుకోండి. ఓకేనా? రైట్. తర్వాత ఆగస్టు నెలలో ఎవరైతే 1వ తారీఖు చేసుకోవాలనుకుంటే 55,999. ఇదే ఆగస్టు నెలలో ఎవరైతే కట్టాలనుకుంటారో 51,999 ఈ 10వ తారీఖు. ఇక తర్వాత ఎవరైతే 19వ తారీఖు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి 69,999. ఇది డిసైడ్ చేసుకోండి. మీరు లేదు గురువుగారు దీంట్లో ఏదో ఒక రహస్యం ఉండి ఉంటుంది ఈ ఫీజులు పెట్టారంటే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేను ఇది. ఎందుకంటే ఇవన్నీ సూపర్ కోడ్లే, ఇవన్నీ సూపర్ కోడ్లే. వీటికి రేట్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయి, వీటికి మిడిల్గా ఎందుకున్నాయి, వీటికి చాలా తక్కువ ఎందుకున్నాయి? పర్సనల్గా మీ దగ్గర డబ్బులు ఉండుంటే గుడ్డి కన్నా మెలనయం. ఎందుకంటే ఆల్రెడీ బెస్ట్ మ్యారేజ్ చేసుకోకుండా ఎన్నో నష్టాలు పొందుతున్నారు. ఇవన్నీ సూపర్ కోడ్లే. కానీ నేను ఎప్పుడైతే lifetime graph కనుక్కున్నానో అప్పటి నుంచి సూపర్ కోడ్లలో కూడా మీకు అన్ని నిజాలు చెప్పడానికి ఇక్కడ నాకు టైం ఉండదు. ఈ విషయాలు కూడా నేను బయటకు పెట్టలేను, ఎందుకంటే lifetime graph అనేది కాపీరైట్ కాబట్టి. సో నేను ఇక్కడ అన్నీ చెప్పలేను. మీకు ఇవన్నీ సూపర్ కోడ్లే, మీరే ఆలోచించుకోండి. మీరు ఈ ఫీజు కట్టుకుంటారా, ఈ ఫీజు కట్టుకుంటారా, ఈ ఫీజు కట్టుకుంటారా డిసైడ్ చేసి కట్టుకోండి. కట్టుకున్న తర్వాత అయ్యో మేము అందులో కట్టుకుంటాం ఇవన్నీ ఏముండదు, మీ ఇష్టం. మీరు ఖచ్చితంగా ఏ ఫీజు కట్టుకుంటారో డిసైడ్ చేసుకోండి. ఫీజులు ఎక్కువ ఉన్నాయని తక్కువ ఫీజులు వేయగలుగుతారా, మీ ఇష్టం, మీ కెపాసిటీ. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము ఫీజులు మేము అంత కట్టలేము అనుకోన్నాము అని ఇలాంటి బాధలకు మేము అందుకోసం పెట్టేసాం, ఇంకా మీకోసమే పెట్టాం. ఎందుకంటే ఎక్కడో పోయి వాళ్ళకు సాధన లేదు, నిత్యాగ్నిహోత్రం సాధన లేదు, అనుభవం లేదు, ఎక్కడో పోయి మీరు చేసుకొని ఇబ్బంది పడే వాళ్ళు అన్నీ సూపర్ కోడ్లే. కానీ ఇక్కడ విఐపీస్ వస్తారని చెప్తున్నాను, ఎందుకంటే విఐపీస్ కూడా 1,60,000 కట్టిన వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో అందుకోసమే విఐపీస్కి వేరేగా ఉంది, మిడిల్ క్లాసు, పూర్ ఇలా చేసుకున్నాను. తర్వాత ఇంకో విషయం కూడా ఏంటంటే డబ్బులుండి కూడా పూర్గా ఆలోచించి కడుతుంటారు కొందరు. నేనేమనుకోను, మీ ఇష్టం.
యథా రాజా తదా ప్రజ. ఎంత పిండి ఉంటుందో అంతే రొట్టె వస్తుంది. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తారో అంతే రిజల్ట్స్ వస్తాయి, మల్టిప్లై వచ్చేస్తుంది. మీరు డబ్బు దగ్గర ఎప్పుడైతే రాజీ పడుతున్నారో మీ జీవితంలో ఎప్పుడు రాజీ పడడమే. కానీ ఈ అవకాశం ఎందుకు ఇస్తున్నా మళ్ళీ? మీరు మిస్గైడెన్స్ అయ్యి ఫీజులు తక్కువ ఉన్నాయని సాధన లేని వ్యక్తుల దగ్గర చేసుకొని వాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు నాకు ఇబ్బంది కాలేదే ఇంత సాధన చేసినామని. సో అందుకోసమే నేను 10 సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో చేసిన కాబట్టి రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి, నాకు చేసినందుకు కూడా నెగిటివ్ ఫలితాలు వచ్చినాయి కాబట్టి, ఏదైనా మనం అనుభవించినాం కాబట్టి ఆ సొల్యూషన్ తెలుసుకున్నాం కాబట్టి ఇవన్నీ మీకు వివరించి చెప్తున్నాను. ఇంకా ఫీజులు తక్కువ కాబట్టి మేము అక్కడ చేసుకున్నాం ఇక్కడ చేసుకున్నాం అనడానికి వీల్లేదు. మీకు అన్ని రకాలుగా పెట్టేసినాం, మీ ఇష్టం అది. మీరు ఏ చాయిస్లో చేసుకుంటారో అది మీ ఇష్టం. ఓకేనా? మీకే వదిలేస్తున్నా. మీకు ఏ ప్రైస్లో 15,999 కూడా ఎవ్వరు చేయరు. ఇప్పుడు ఎవ్వరు చేయరు. ఒకవేళ నేను చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా 10,000కు 5,000కు చేస్తా అంటే అక్కడికే వెళ్ళండి. ఇక 10,000కు చేస్తాం 5,000కు చేస్తా అంటే అక్కడికి వెళ్ళండి. ఫ్రీగా చేస్తా అంటే కూడా అక్కడికే వెళ్ళండి, అంతే. ఎందుకంటే మనము 10 years నుంచి సాధన చేసిన వ్యక్తులం, చేసిన వ్యక్తులం కాబట్టి అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికే వెళ్తే మీకు అనుభవజ్ఞులతోటి రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. అది గుర్తుంచుకోండి. ఎక్కడికి వెళ్తున్నామో ఆలోచించి వెళ్ళండి. వీళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ నేను తయారు చేసిన వాళ్ళే, ఇది గుర్తుంచుకోండి ఫస్ట్. గురువు గొప్పవాడా శిష్యుడు గొప్పవాడా ఆలోచించుకొని వెళ్ళండి మీరు. వీళ్ళందరూ నేను తయారు చేశాను కదా, దుకాణాలు పెట్టినారు కదా, చిన్న చిన్న దుకాణాలు, ఆలోచించుకోండి. అప్పుడు ఏమన్నారు మీరు? నా ఫీజులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము అక్కడే పోయా అన్నారు. మరి తగ్గించాంగా, బోల్డంత తగ్గించాం, మీ అవకాశం ఇక్కడ. సో అందుకోసమే అవకాశం మీకే ఇచ్చా. మీరు వచ్చినా ఆనందంగా చేస్తా, రాకున్నా నాకు పోయేది ఏం లేదు. ఎందుకంటే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్తున్నాం కదా. మీరు వచ్చినా ఆనందమే, రాకున్నా ఆనందమే. ఎందుకంటే నాకు వీటి వల్ల ఆరోగ్యం వచ్చేది కదా, ఆరోగ్యం పోతుంది. సో అందుకోసమే మీకు నేను చెయ్యను అనే మాట అనకన్నా మీరు వస్తే చేస్తాను. ఓకే, లాస్ట్ ఇయర్ అయితే నేను చేయలేను కదా, ఒక్కరికే చేశాను కదా. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ జీవితంలో అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నా. ఎక్కడ కూడా రాజీ పడేది లేదు. ఎవరు ఏ కేటగిరీలో ఫీజులు కడితే ఆ కేటగిరీలోనే మ్యారేజ్ జరుగుతుంది. ఇది మాత్రం కన్ఫామ్. ఇంత తక్కువ ప్రైజులు అయితే నేను ఎప్పుడు పెట్టలేను, లక్షల పైనే ఉండే ఇంతకుముందు. సో ఇది ఆలోచన. దీనికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి బంగారం రేటు పెరగడం. ఇప్పుడు నేను పెళ్ళిళ్ళు చేసినప్పుడు బెస్ట్ మ్యారేజ్ 46,000 ఉండే, 60,000 ఉండే, 70,000 ఉండే లాస్ట్ 2024. ఇప్పుడు 80,000 అయిపోయింది, 90,000 అయిపోయింది, 1,00,000 అయిపోయింది. అందుకోసం ఈ ఫీజులు 2 రకాలుగా ఆలోచించి పెట్టడం జరిగింది. సామాన్యులకి, పేదవాళ్ళకి, కోటీశ్వర్లకి అందరికి కలిపి పెట్టాను. సో 15,000 నుంచి 70,000 మధ్యలో ఉంది, 1,00,000 కూడా దాటలే. అంతకుముందు బంగారము 40, 60,000, 70,000 లక్షలు కూడా దాటినాయి. సో ఆ 2 రకాలుగా ఆలోచించి పెట్టాను. మీరు అర్థం చేసుకుంటారో అర్థం చేసుకోరో మీ ఇష్టం. ఇక ఈ వీడియో చేయడానికి కారణం మీరు బాగుపడాలని. నేను ఎట్లాగో బాగుపడ్డా, నేను చేసిన శిష్యులు కూడా బాగా బాగుపడ్డారు. ఓకేనా? Thank you, thank you, thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you, thank you so much.